ఆడపిల్లైనా ఆవిడకి ధైర్యం ఎక్కువ అండి.
నిజం చెప్పు.
బాగా పొగరండి.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
నోట్లో నుంచి వచ్చే మాట, గడిచిపోయిన కాలం, హ్మ్, కోల్పోయిన నమ్మకం ఎప్పటికీ తిరిగి రావు.
నేను మంచి వైఫ్నో కాదో నాకు తెలీదు, కానీ డెఫినెట్గా నీ మంచి కోరుకునే వైఫ్నే.
ఇష్టం లేని చోట ఇంద్రభవనంలో ఉన్న నరకంలా ఉంటుంది. అదే ఇష్టమైన చోట చెట్టు కింద ఉండి పచ్చని చెట్టు కింద స్వర్గంలా ఉంటుంది.
చూడమ్మా, మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్, మీ హస్బెండ్ వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఇంకా మీ ఆడపడుచు వీళ్ళందరికీ అడ్వైజర్. మరి నువ్వు ఏ పోస్ట్ లో ఉందాం అనుకుంటున్నావు? నేను అపోజిషన్ లో ఉందాం అనుకుంటున్నాను ఆంటీ. వాళ్ళ గవర్నమెంట్ ని రన్ అవ్వకుండా చూసుకుంటాను.